సైబరాబాద్లో బెట్టింగ్ని ప్రమోట్ చేస్తున్నటువంటి వ్యక్తులను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు.
రవీందర్ గారు శంకరయ్య నన్ను ఒక్కదాన్ని వదిలేసి
సో ప్రజెంట్ ఇప్పుడు బెట్టింగ్ ఆడుతున్నటువంటి వాళ్ళతో పాటు ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని గతంలోనూ సైబరాబాద్ పోలీసులు అనేక సార్లు హెచ్చరికలు జారీ చేశారు. తాజాగా అరెస్టులు సైతం చేశారు. సో ప్రస్తుతం ఈ ప్రమోటర్స్కి సంబంధించినటువంటి అరెస్టుల విషయం మనతో మాట్లాడేందుకు DCP Sai Sree గారు ఉన్నారు. మ్యామ్, ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రమోషన్స్ చేసేవాళ్ళు? అంటే బెట్టింగ్ని పెట్టమని ప్రమోట్ చేసేవాళ్ళ, లేదంటే ఇంకా ఏ రకమైనటువంటి ప్రమోషన్ చేస్తారు?
సో వీళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు బెట్టింగ్ని ప్రమోట్ చేయడం అంటే ఈ ఈరోజు ఈ మ్యాచ్లో దీని మీద పెట్టండి, మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. సో లైక్ అంటే కొన్ని వీడియోస్ మేము చూసాం because of time paucity. So దాంట్లో లిటరల్గా ఈరోజు గ్రౌండ్లో సెట్ అయిపోయింది మ్యాచ్, బుకీస్ వాళ్ళు చేసేసారు, సో ఈరోజు ఖచ్చితంగా ఇది గెలుస్తుంది, మీరు ఖచ్చితంగా పెట్టండి అని, అంటే చాలా ఏమంటారు వొరాషియస్ ఎమోషన్ తోటి వీడియోస్ ఉన్నాయి. సో అట్లాంటివన్నీ చూసి ఇన్నసెంట్ విక్టిమ్స్ నిజం అని అనుకొని వాళ్ళు ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ అని అన్నారు, బెట్ చేయడం జరుగుతుంది, గ్యాంబుల్ చేయడం జరుగుతుంది.
అంటే వీళ్ళు ఏ రకంగా ప్రిడిక్ట్ చేస్తున్నారు మ్యామ్? అంటే వీళ్ళకి పైన ఇంకేదైనా నెట్వర్క్ ఉందా, లేదంటే వీళ్ళు ఇన్స్టెంట్గా ప్రిడిక్ట్ చేస్తూ ఈ విధంగా చెప్తున్నారా?
ఈ ప్రిడిక్షన్ అన్నది ఒక ఏమంటారు ఒక ట్రాప్. ఓకే, దానికి అనాలిసిస్ అది ఏమీ ఉండదు. ఓకే, వీళ్ళు జస్ట్ ర్యాండమ్గా వీడియోస్ చేస్తారు. ఇప్పుడు నాకు నాకు దానిలో ఏమీ లేనిది నేను ఇది చేశాను, రేపు నేను ఇది అయిపోతాను అని ఎట్లా కొంతమంది చెప్తారో అట్లాంటి వేగ్ బేసిస్లెస్ ప్రిడిక్షన్స్ చేస్తూ that is how they trap victims. So if they have some basis and correct అది ఉంటే అసలు బెట్టింగే ఇల్లీగల్. Then predictions అవన్నీ కూడా ఇప్పుడు మనకి whatever predictions that are allowed are available on T V, ముందే చూపిస్తున్నారు. ఇవి ప్రిడిక్షన్ అంటే వెదర్ ఫోర్కాస్ట్ లాగా అట్లాంటి ప్రిడిక్షన్స్, దీనికి ఏం సైన్స్ లేదు, రైట్? ఇప్పుడు వెదర్ అండ్ ఎవ్రీథింగ్ శాటిలైట్స్ ఉన్నాయి, అన్నీ గవర్న్ చేసి ప్రిడిక్షన్ ఏంటిది, వర్షం పడుతుందా లేదా అన్నది చెప్తున్నారు, కానీ దీనికి ఏం లేదు. It is just random random rant అంటారు కదా, అంటే అట్లా నోటుకొచ్చింది ధారాళంగా మాట్లాడేస్తున్నారు. అందుకే కదా ట్రాప్లో పడుతున్నారు. గ్రౌండ్ రియాలిటీకి దానికి ఏం సంబంధం ఉండదు. ఓకే, అందుకే కదా ఇప్పుడు వాళ్ళు నిజంగా ఏదైనా సైన్స్ ఉండి దానికి ఏమైనా కరెక్ట్ ఉంటే వాళ్ళు గెలిచేవాళ్ళు కదా, ఎందుకు ఊబిలో పడతారు, డబ్బులు ఎందుకు పోగొట్టుకుంటారు, పోగొట్టుకోం కదా. So there is no scientific scientific cause or route for this prediction
అంటే వీళ్ళు చేస్తున్న వీడియోస్లో పలానా అమౌంట్ గెలిచారు, పలానా కస్టమర్ అని చెప్పేసి ఆ రకంగా కూడా చేస్తున్నారు మ్యామ్.
అని చెప్తూ, ఎస్, ఆ రకంగా కూడా చేస్తారు. పలానా అమౌంట్ గెలిచారు అని అనడానికి ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి చిన్న అమౌంట్, చిన్న చిన్న అమౌంట్స్లలో ఆబ్వియస్గా ఇప్పుడు అందరూ అన్నిట్లలో పెడితే ఎక్కడో దగ్గర ఏదో ఒకటి ఎవరో ఒకరికి వస్తుంది. సో వాళ్ళ నుంచి వీడియోస్ తీసుకొని వాళ్ళ పేరు చెప్తూ వాళ్ళు గెలిచారు, వాళ్ళు ఇంత గెలిచేశారు, వాళ్ళు వాళ్ళు నన్ను నమ్మి పెట్టారు, మీరు పెట్టలేదు, అందుకని మీరు గెలవలేదు, ఇట్లా చేస్తారు. అంటే ఆ ఇమోషనల్గా వాళ్ళని వనరబుల్ చేస్తారు. ఓకే, ఇమోషనల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు అవ్వరు, వనరబుల్ అయిపోయి అరే వాడు నమ్మి పెట్టేశాడు, నేను పెట్టలేదు, నేను లాస్ అయిపోయాను, నేను ఒక ఆపర్చునిటీ కోల్పోయాను అనుకుంటారు. అర్థమైందా? అంటే వాళ్ళు అంటే వింటున్న వాళ్ళు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇంకా ఇరవై నాలుగు గంటలు ఇంకా అదే ఫాలో అవుతూ ఉంటారు అనమాట. సో అట్లా ఆ రంది అంటారుగా, ఆ రందిలో పడి తప్పులు చేస్తూ ఉంటారు.
ఎంతమంది విక్టిమ్స్ ఉండొచ్చు మ్యామ్? ఓన్లీ తెలుగు రాష్ట్రాల వాళ్ళని ఐడెంటిఫై చేశారా?
అంటే ఇప్పుడు మనకి వచ్చిన కేసులో, మనకి వచ్చిన లీడ్లో మొత్తం వీళ్ళు వీళ్ళ టార్గెటే తెలుగు రాష్ట్రాల ప్రజలు, తెలుగు స్పీకింగ్ ప్రజలు. ఓకే, సో అంటే వీళ్ళ వీడియోస్ అవన్నీ కూడా తెలుగులోనే ఉంటాయి. మ్యాక్సిమం వాళ్ళ వీడియోస్ అవన్నీ కూడా తెలుగులో ఉంటాయి. సో ఆ ప్రమోషన్ అంతా కూడా తెలుగులో అవుతుంది. అందుకని వీళ్ళ ఇదే ఉంది. వాళ్ళకి ఆల్మోస్ట్ రెండు లక్షల ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు. సో దానికి తగ్గట్టు ఎంత లేదని అనుకున్నా ఒక టెన్ పర్సెంట్కి వేసుకున్నా మనకి ఇంచుమించు పది లక్షల ప్లస్, పదివేల ప్లస్ విక్టిమ్స్ ఉంటారు విక్టిమ్స్ ఉంటారు.
ఫాలో విక్టిమ్స్. ఈ టెలిగ్రామ్ ఛానల్స్ని క్లోజ్ చేపిస్తున్నారా మ్యామ్? అట్లాగే ఈ సైట్స్ని కూడా?
ఈ వెబ్సైట్స్ని అండ్ టెలిగ్రామ్ ఛానల్స్ని క్లోజ్ చేయడానికి, డౌన్ చేయడానికి రాసాము. కన్సర్న్డ్ ఏజెన్సీస్ వాటికి రాసాము. And further investigation we will take it up.
And మరోవైపు సిట్ కూడా కొన్ని కేసెస్ని, ప్రత్యేకించి బెట్టింగ్ కేసెస్ని దర్యాప్తు చేస్తున్నారు. సో సిట్కి కూడా ఏమన్నా సిఫార్సు చేస్తారా ఇలాంటి కేసులు?
అది we will, as we go ahead we will take a call on that.
Thank you.
Thank you.
Present అది బెట్టింగ్కి సంబంధించినటువంటి కేసెస్ పైన ఇప్పుడు వీళ్ళు ఏదైతే ప్రమోట్ చేస్తున్నారో టెలిగ్రామ్ ఛానల్ ద్వారా, సో ఆ టెలిగ్రామ్ ఛానల్ నుండి ప్రమోట్ చేసినటువంటి వ్యక్తులను ఐడెంటిఫై చేశారు. మొత్తం నలుగురిని కూడా సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. తెలుగు రాష్ట్రాల యువతనే టార్గెట్గా చేసుకొని ఈ తరహా ప్రమోషన్స్ చేస్తున్నారు.
ఇప్పటివరకు బెట్టింగ్ చేసే వాళ్ళని ఎంతో మందిని పోలీసులు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు.
బాధితులు ఎవ్వరూ ఈ తరహా ట్రాప్కి గురి కావద్దంటూ కూడా పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు.
అయితే ప్రస్తుతం సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే మాత్రం బెట్టింగ్ను ప్రమోట్ చేస్తున్నటువంటి వారిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది.
జర్నలిస్ట్ వెంకటేష్తో గచ్చిబౌలి నుండి ప్రణీత, టీవీ నైన్.
ముఖ్యంగా తెలుగు మాట్లాడేటువంటి